హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటంటే, ఇవాళ నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షను అని చెప్పేదానికంటే కూడా ఒక హోమ్కి వెళ్ళాను, ఓల్డ్ ఏజ్ హోమ్కి. మా ఫ్రెండ్ 10 ఇయర్స్ నుంచి ఆ old age home రన్ చేస్తుంటే అప్పుడప్పుడు ఇలా వాళ్ళ పెద్దవాళ్ళకి పార్టీ లాగా చేసి వాళ్ళ బర్త్డేలని సెలబ్రేషన్స్, వాళ్ళ షష్ఠి పూర్తులని అలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్రెండ్ని పిలిచి సెలబ్రేషన్ చేస్తుంటుంది. ఈసారి నా వంతైంది. సరే, ఇవాళ పిలిచినప్పుడు నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఒక పెద్దవాడిని ఫోటో దిగిపోతే ఆవిడ నన్ను అడిగారు, అమ్మా నా ఫోటో తీసుకో మాకు అంది. ఎందుకండి, ఎందుకు తీసుకోకూడదండి అంటే, నేను ఈ ఆశ్రమంలో ఉంటున్న సంగతి మా వాళ్ళకి ఇంకా తెలీదు, ఈ ఫోటో ఎవరైనా చూశారనుకో గుర్తుపడతారు, అది నాకు ఇష్టం లేదు, మా వాళ్ళకి నేను ఇక్కడ ఉన్నానని తెలియటం, నాకు తెలియకుండా నా స్నేహితురాల ద్వారా నేను ఇక్కడ చేరాను, కనుక నా వాళ్ళకి నేను ఉన్నానన్న విషయం కూడా తెలియకూడదు అని చెప్పింది ఆవిడ. అప్పుడు నాకు చాలా బాధ కలిగింది. నేను సరదాగా అందరూ కలిసి ఫోటోలు దిగుదామని వాళ్ళందరూ అడుగుతుంటే, సరే ఆవిడని కూడా రమ్మని చెప్పి ఫోటో తీస్తానండి అంటే, లేదు లేదమ్మా నా ఫోటో మాత్రం వద్దు అన్నారు. చూసారండి, కన్న వాళ్ళకి, అయిన వాళ్ళకి, బంధువులకి తన ఫోటో కానీ తన ఉనికి కానీ తెలియపరచకూడదు అంటే ఆవిడ ఎంత బాధపడి ఉంటారు, ఎంత మదన పడి ఉంటారు చెప్పండి. ఇంకో విచిత్రం చెప్పమంటారా? ఇప్పుడు మనందరం ఏం చేస్తున్నాం? పిల్లలు పుట్టినరోజులంటే, లేకపోతే మన మ్యారేజ్ డేలంటే, లేకపోతే మన హస్బెండ్లు పుట్టినరోజన్నా, ఇంట్లో హస్బెండ్ పుట్టినరోజన్నా, లేకపోతే ఇంకేదన్నా ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళిపోయి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం. కానీ అది చాలా తప్పు అనిపిస్తుందండి నాకు అప్పుడప్పుడు. నా విషయంలోనే చెప్తున్నాను, నాకు అట్లాంటిది ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం భార్య పిల్లలు, మన ఫ్యామిలీ అంతా బాగుండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తుంటే వాళ్ళ కొడుకో కూతురో, లేకపోతే నా కూతురు ఇలా ఉంటుంది కదా, నేను ఒక శారీ కట్టుకెళ్తే ఆవిడ అడిగింది, అమ్మ అచ్చు మా కూతురు కూడా ఇంతే బాగుంటుంది, ఇలాంటి చీరలే కట్టుకుంటుంది, దానికి చాలా ఇష్టం ఈ కలర్ అని. చూసారా, వాళ్ళకి మనం వెళ్ళి అక్కడ ఏదైనా సెలబ్రేషన్ చేస్తే వాళ్ళకి మనం అందరం ఏదో ఆనందిస్తామనుకుంటున్నారు, ఆనందపడతారు అనుకుంటున్నారే కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళందరికీ గుర్తుకొచ్చి లేని బాధ ఏమైనా నింపుతున్నామేమో మనమేమన్నా అనిపిస్తూ ఉంటుంది నాకు. అయిపోయింది. ఒక ఆవిడికి నలుగురు కూతుర్లుట. కూతుర్ల దగ్గర ఉంటాం, హస్బెండ్ చనిపోయిన తర్వాత కూతుర్ల దగ్గర ఉండటం ఇష్టం లేక ఆవిడ ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చేసి చక్కగా జాయిన్ అయిపోయారు. ఇంకో ఆవిడ హస్బెండ్ ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, కానీ ఆవిడకి ఎందుకో వాళ్ళెవరి దగ్గర ఉండటం తనకి నచ్చట్లేదుట. పిల్లలు చూస్తేనేమో ఒక కొడుకు మాట్లాడతాడు, కూతురు మాట్లాడదు, అల్లుడు మాట్లాడతాడు, మొగుడేమో వీళ్ళందరితో సర్దుకుని ఉండంటాడు, ఎంతసేపు నన్ను నా గురించి పట్టించుకోడు, ఇలాంటి వాళ్ళ మధ్యలో నేనెందుకు ఉండాలి, ఎంతో అంత సహాయం ఆశ్రమానికే చేసుకుందామని ఆవిడ వయసులోనే ఉంది, బాగా ఓపికగా ఉన్నారు. ఎందుకంటే మీరు వచ్చారు, చాలా ఓపికగా ఉన్నారు, హస్బెండ్ ఉన్నారు అన్నారంటే, ఏం హస్బెండ్ అమ్మా, పిల్లలకి సర్దుకో, పిల్లలు చెప్పింది నువ్వు పడుండు, వాళ్ళంటే మాత్రం నువ్వు ఎందుకు పట్టించుకోవాలంటున్నాడే తప్ప ఆయన ఏ రోజు నా గురించి కానీ, నా మనస్సాక్షి గురించి కానీ, నా ఆత్మగౌరవం గురించి కానీ ఏ రోజు ఆలోచించలేదు.
వయసులో ఉన్నప్పుడేమో తను చెప్పింది పడమన్నాడు, కాపురానికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది పడమన్నాడు, ఇప్పుడు పిల్లలు చేసేది పడమంటున్నాడు. అందుకే నాకు ఇష్టం లేక ఇట్లా అందరికీ సేవలు చేసుకుందామని చెప్పి ఆశ్రమానికి వచ్చేసానమ్మా అని చెప్పింది. ఇంకో ఆవిడ నన్ను పిలిచింది, గిరిజ నేను ఆశ్రమానికి ఎందుకు వచ్చానో తెలుసా? ఎందుకంటే సర్వీస్ చేయడానికి వచ్చానమ్మా అంది. అదేంటండి పిల్లల్ని వదిలేసి బయట వాళ్ళకి సర్వీస్ చేయడం ఏంటంటే, మన పిల్లలకి చేస్తే ఏమి ఇస్తారమ్మా, ఎవరి కోసం చేస్తావమ్మా, ఇంక ఇంతే ఆగేవేంటి పని, కుక్కర్ పెట్టేస్తే పోయేది కదా, ఇందాక మిక్సీ వేస్తే పోయేది కదా, కూర్చుంటే ఏమొస్తుందమ్మా రెండు కాళ్ళు పైన పెట్టుకుని, ఇంకేదైనా పని చేయొచ్చు కదమ్మా అంటున్నారే తప్ప, అమ్మా నీకు ఈ వయసులో ఎందుకు నువ్వు కష్టపడుతున్నావు, నువ్వెందుకు చేయాలమ్మా, మా ఇంట్లో ఉండటమే గర్వం అని చెప్పి ఎవరు మాట్లాడరమ్మా. అందుకని చెప్పి వంతులు వేసుకుంటున్నారు. ఒక కొడుకు దగ్గర 3 నెలలు, ఇంకో కొడుకు దగ్గర 3 నెలలు, కూతురు దగ్గర 3 నెలలు అని. తక్కిన 3 నెలలు ఎక్కడికి వెళ్ళమంటారమ్మా నన్ను? అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, తక్కిన 3 నెలలు ఎక్కడికి వెళ్తావమ్మా, మా 3 నెలలు 3 నెలలు అయిపోయిందని ఏం చెప్పమంటావమ్మా, అందుకే నేను ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చాను అని. సరే ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే జనవరి నెల వచ్చే అక్టోబర్ దాకా వాళ్ళ ఓల్డ్ ఏజ్ హోమ్లో సర్వీస్ చేసేవాళ్ళు ఫిలప్ అయిపోయారు. అంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి ఏమైనా బియ్యం బస్తాలు ఇచ్చేవాళ్ళు కానీ, వాళ్ళకి బట్టలు ఇచ్చేవాళ్ళు కానీ, అంతా ఫండ్ ఎక్కువైపోయిందనమాట. అంటే ఒక బర్త్డే చేసుకోవాలంటే బెంగళూరు నుంచి, కేరళ నుంచి వచ్చి వీళ్ళ ఆశ్రమాన్ని గురించి తెలిసి ఇక్కడికి వచ్చి వీళ్ళ సరే ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి ఒక వాళ్ళకి చీర పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళ కాళ్ళు నొక్కి ఆ రోజల్లా పిల్లల్ని వాళ్ళని పెట్టుకుని ఆశ్రమాల్లో గడుపుతున్నారండి అందరూ వచ్చి. ఒక మాల్కి వెళ్తే మనం ఎలా ఎంజాయ్ చేస్తామో పిల్లలతో ఆశ్రమాలకు వచ్చి అక్కడ గడిపి వాళ్ళ కాళ్ళు పట్టించుకుని ఇగో తాతని చెప్పు, బాయ్ చెప్పు, అదే ఇంట్లో ఉన్న అమ్మని నాన్నని, అమ్మమ్మని తాతయ్యని, నాయనమ్మని తాతగారిని చూసుకుంటే మీకు బాగుంటుందిరా, మంచి రోజులు మీరు పైకి వస్తారా అని పిల్లలకి నేర్పించట్లేదు. బయట వాడికి వెళ్ళి ఒక చీర పెడదాము, అనాథాశ్రమాల్లోకి వెళ్ళి ఒక గంట గడిపొస్తే మనకి పుణ్యం వచ్చేస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇంట్లో అత్తగారిని కానీ అమ్మని కానీ చూద్దాం అనుకోవట్లే. ఇంతమంది పుణ్యాలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు మరి వాళ్ళే కదా అమ్మలు నాన్నలు, అత్తగారులే కదా ఇక్కడికి వచ్చి జాయిన్ అయిన వాళ్ళు. చూసారా, బయటకు వచ్చి ఎవరికో హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారు కానీ ఇంట్లో అమ్మా నాన్నకి కానీ అత్తగారులకు కానీ మామగారులకు కానీ వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలని ఎవ్వరు అనుకోవట్లే. ఎవరన్నా తల్లి కనపడంగానే తండ్రి కనపడంగానే మాకు అడ్డం మీరు, మేము ఎక్కడికి వెళ్ళటానికి లేదు, మీరు మాకు అనవసరంగా భారం అయిపోయారన్నారు. మొన్న ఏదో దేశం, జపాన్ ఏదో దేశం, సరిగ్గా ఐడియా లేదు కానీ న్యూస్ నేను పెట్టే లోపల అయిపోయింది. పెద్దవాళ్ళు భారం అయిపోతున్నారని పెద్దవాళ్ళందరినీ చంపేస్తున్నారట ఆ దేశంలో. వాళ్ళకి భారంగా మారుతున్నారు అని పిల్లలే తల్లిదండ్రులను చంపేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఈరోజు ఉంటున్నాం. నాకు చాలా అనిపించేదండి, మా ఫ్రెండ్ ఆశ్రమం చూసిన తర్వాత నాకు కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలని చాలా రోజుల నుంచి కోరిక. కానీ ఇవాళ చూసిన తర్వాత ఎందుకో అసలు అలాంటి సిచ్యువేషనే రాకుండా ఉంటే బయట ప్రపంచంలో ఎవరికి ఓల్డ్ ఏజ్ హోమ్లో వచ్చి పెద్దవాళ్ళు ఉండే పరిస్థితి రాకుండా ఉంటే బాగుండేమో అనిపించింది.
కానీ ఇంకో ఫ్రెండ్ ఏమన్నారంటే, గిరిజ మన పిల్లలకి భారం అవ్వకూడదు, హాయిగా మన బాధ్యతలు అయిపోగానే కృష్ణారావు అనుకుంటూ ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరిపోయి వాళ్ళకి సేవ చేసుకుంటూ మనం కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మన వయసు వాళ్ళందరికీ ఒక చోట ఉండొచ్చు, ఇంట్లో ఉన్న దగ్గర నుంచి మనకి ఇబ్బంది అని చెప్తున్నారు ఒకళ్ళు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత బరువెక్కిన గుండెలతోనే ఇంటికి రావాల్సి వచ్చింది. కానీ ఎక్కడా ఆనందం అనేది కనిపించలేదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క బాధ అండి. కానీ అందరిలోనూ ఆనందం, అందరూ చక్కగా ఒక చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ నాకు మాత్రం ఎందుకో ఎక్కడో బాధ కలిగింది. పిల్లలందరూ వచ్చి అమ్మమ్మ తాతయ్య కాళ్ళకు దండం పెట్టు, బట్టలు ఇస్తున్నారు, నైటీలు ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకొచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పిస్తున్నారు. ఇంకోటి తెలుసా అండి, అక్కడ పనిచేసే వాళ్ళు 19 మంది. 19 మందిని అడిగాను, మీ అమ్మలు నాన్నలు ఎక్కడ ఉంటారంటే, మాకేంటండి, మా అమ్మకు శుభ్రంగా రూమ్ కట్టించాను, టీవీ పెట్టాను, మా అమ్మ దర్జాగా ఉంటుంది అని చెప్పాడు వాడు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. లేని వాళ్ళు, గుడిసెల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలను ఎక్కడికి పంపించట్లేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, చదువుకోవడం వల్ల సంస్కారం రాకపోగా ఒక మూర్ఖుల్లాగా తయారై తల్లిదండ్రులు అంటే భారంగా తయారైపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లకి పరిమితం చేసి, లేకపోతే వాళ్ళే దానికి పారిపోయేటట్టుగా చిత్రీకరిస్తున్నారు. చూసారా, లేనివాడు వాళ్ళ అమ్మా నాన్న ఇంట్లోనే ఉంటున్నారు. ఈ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు లేకపోతే బాగా డబ్బున్న వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఆస్తులన్నీ సంపాదించి నోరు కట్టుకుని వచ్చిన కోడళ్ళకో అల్లుళ్ళకో అప్పచెప్పేసి ఆ ఊరి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషను మన తల్లిదండ్రులకు కానీ మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ రాకుండా చూసుకోండి. అక్కడికి వెళితే నేను ఫోటో తీసుకుని అందరు నన్ను అడిగారు, ఫోటో దిగుదాం అమ్మ, నువ్వు వచ్చి చాలా రోజులైంది, అందరం కలిసి ఫోటో దిగుదాం అంటే, సరేనండి మీరు కూడా రండి ఫోటో దిగుదామంటే, నన్ను మాత్రం ఫోటోలో చూపించకమ్మా అని చెప్పింది ఆవిడ. అది ఎంత పెద్ద బాధ కలిగిస్తుంది చెప్పండి. అందుకని మన పెద్దవాళ్ళని చక్కగా వాళ్ళ తలలో మనం, వాళ్ళ ఒళ్ళో మనం తల పెట్టుకుని పడుకుంటే వాళ్ళు నిమురుతూ ఆ చూసిన క్షణాలే మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ బర్త్డేలు చేస్తున్న సందర్భాలే మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి మన పిల్లల బర్త్డేలు అక్కడ చేసుకుని వాళ్ళకి వాళ్ళ మనవాళ్ళు, కూతుర్లు, కోడళ్ళు గుర్తుకొచ్చి వాళ్ళు బాధపడే సిచ్యువేషన్ వచ్చిందేమో అనిపించింది వాళ్ళు నాకు. ఓకేనండి, బాయ్ అండి.